గిట్టలు ఎమ్మడి పెట్టుకుని ఎట్లా బయలుపోతున్నాడే భూలోక నగరమేమో. ఏమో తెలవరాదైనా అయ్యో దండవాడే యమధర్మో రామ రామ. అయ్యో దండవాడే యమధర్మో రామ రామ.
కూర్చోరా కూర్చోరు, ఎందుకు లేస్తున్నారు?
అయ్యో వాడికెళ్ళి యమధర్మో రామ రామ. అయ్యో ఏదో వద్దా ఉన్నాడే రామ రామ. అయ్యో తిరుమల రామ రామ. ఇక రామ రామ. ఇక మరి అతడు రామ రామ. అయ్యో భూలోక నగరమే రామ రామ. అయ్యో ఎప్పుడన్నా వచ్చేనే రామ రామ. దండవాడే ఎవరారా ఎప్పుడేమో ధర్మరాజైనా లవలపూరి పట్టణం చేరవచ్చే వరకల్లా లోకిల లోపల అడవిలో దేవైనా అయ్యో నా బిడ్డ ఎంత ముద్దుకున్నావని ఎవరారా కన్న బిడ్డను ఎత్తుకొని సనుగురు పాలేయంగా. అయ్యో ఆడబిడ్డను చూసేనే రామ రామ. రాయ నా బిడ్డ రాయ నా బిడ్డ యమలోకమైనా ఇచ్చినోడు ఈశ్వరుడు అయితే రాతరాజుడు బ్రహ్మదేవుడైతే తీసుకోబోయే యమధర్మరాజు నేను వచ్చిన నా బిడ్డ. అందుకే అన్నరే ఎవరారా ఎప్పుడు యమధర్మరాజు అంటే ఎవరారా తల్లికి పిల్లలు బాపటోడు, భార్యకు భర్తలు బాపటోడు.
తిట్టుతే
అయ్యో నా బిడ్డ భూలోక నగరం లోపల బుక్కడి అన్నం లేకుండా రెడీ చేస్తున్నాడు తండ్రి వాడు యమధర్మరాజైనా.
జూమ్ నాకు కనిపిస్తుంది. చాలు చాలు
అయ్యో అయ్యో భాష అంటేనే రామ రామ.
తిట్టా.
దండి వాడైనా కానీ ఎవరారా ఎప్పుడు యమధర్మరాజు భూలోక నగరం చేరవచ్చి యమ పాశమేసి అడవిలో ప్రాణం ఎక్కుతున్నాడే యమధర్మరాజు.
అలా మంచిగా కనబడుతుంది కదా.
నడువు యమలోకము కింద చెబుతుంది.
ఒకసారి అక్క నుంచి
కన్న తల్లి దేవి అమ్మా.
ఇప్పుడు క్లియర్గా కనబడుతుంది ఎందుకు కొంచెం అటు పో, ఇటు పో, అటు పో,
లేవు నాన్న కిందికి ఒకసారి కాలు తిమ్మిరచ్చి.
మరి ఎగ చూడండి ఎవరాలా కానాడి కాలము లోపల యమధర్మరాజు ఏరవచ్చిండు రాయే నా బిడ్డు.
వాళ్ళ సైడ్ పో. పోతాగు
ఓ బిడ్డల దేవినికి బొక్కెరన్నం బాగిలేదు బిడ్డ నిలగొంట పోతున్నాని యముడు యమపాశం వేసి రమ్మాని పిలవంగా తల్లికి ఆగమాగమైతున్నది, గిమ్మ గిమ్మ తిరుగుతున్నది, అచ్చబోయే చిమనాలైతున్నది అమ్మా.
నీ ఫోన్లోనే కర్రీ వస్తుంది అక్క.
అచ్చబోయే చిమనము కావంగా కన్న తల్లి దిక్కులు లేచి చూసేవరకల్లా యమధర్మరాజు కాకి రూపాన కళ్ళల్లో కనిపిస్తున్నాడవ్వా. అందుకే అందరూ నా తల్లార ఈనాటి కానాటికి మన మానవుల ప్రాణం బొంగ యముడు కళ్ళల్ల కనిపిస్తారాడనవ్వా.
కర్రీ మంచిగా యాపుకో. మనం వండ చీర మనకేమైతుంది?
యమధర్మరాజు కళ్ళల్ల కనిపించంగానే కనతల్లికి యమలాల గుండెలకు బిల్లు అన్నది. ఆనాడు సంగమోడు అన్నమాట తప్పలేడు, భార్య భర్తల ప్రాణము కొంటపోతానన్నాడు. ఇయ్యల్ల యమధర్మరాజు వచ్చిండు, మా ప్రాణం పోక తప్పదనుకున్నది. ఊరికచ్చి కన్న తల్లి యమలాల యమధర్మరాజు రెండు గాళ్ళు పట్టింది. ఓ అన్నా, ఓ అన్న యమధర్మరాజా, నేను యమలోకం రానంతలేను అన్నా, నా బిడ్డ చిన్నదిరా అన్నా, 5 నిమిషాల సేపురా అన్నయ్యా, అన్న నా ప్రాణం ఆపితే నా బిడ్డను కొంట పోయి అన్నా, నా కొడుకు కోడలు చేతి లోపల పెట్టేస్తానా యమధర్మరాజు కాళ్ళు పెట్టిందమ్మా. యమధర్మరాజు కాళ్ళు పట్టంగానే ఏసిన యమ పాశము వెనకకు గుంజుకున్నాడు. కాకి రూపాన యమధర్మరాజు కడదరవాదల్ల కూర్చున్నాడు. అవ్వలారా ఊరికచ్చి తల్లి పండుకున్న బిడ్డను సాటికి దరుచుకున్నదే అమ్మా.
పట్టుకున్నా ఏంటిది? ఏం లే.
నా బిడ్డ నా ప్రాణం పోతున్నదే బిడ్డ, నా బిడ్డ నా జీవనం పోతున్నదే బిడ్డ, ఎల్ల నా ప్రాణం పోతేనే బిడ్డ, తల్లి లేని పిల్లవైతవే బిడ్డ, అవ్వలేని బిడ్డవైతవా నా బిడ్డ, తల్లి లేని పిల్లలంటే దయ్యాల పాలంటారవ్వా, అవ్వలేని బిడ్డలంటే ఆగమ్మ పక్షులంటారట.
మంచిగా పడుతుంది. ఎవరి నెత్తికి పడకుంటలేవు.
నా బిడ్డ బిడ్డ లేని పోతే ఈ ఏడిళ్ళ బిల్లి కూలం ఎక్కడ గాని పక్షి అయితే బిడ్డ.
ఇలానా మంచిగా పడుతుందా?
తల్లి లేని బిడ్డల గోసలు తల్లి లేని బిడ్డల గిరకంటారు. నా బిడ్డను పోతేనే బిడ్డు, రేపు రేపటి కల్లనే నా బిడ్డ, నా బిడ్డని ఆలనెవలు చూడండి, నా బిడ్డని పాలనెవలు చూడండి బిడ్డు, నా బిడ్డ నీకు తాను ఎవరు పోయాలే, నా బిడ్డ నీకు బట్టలు ఎవరు తొడగన్న బిడ్డు, నా బిడ్డ నీకు జడలెవలయ్యన్న బిడ్డ, అవ్వలేని పిల్లవైతున్నావు నా బిడ్డ. ఏ కొడుకులకే బిడ్డలకైనా గాని ఎవలాలా ఏనుగంత తండ్రి లేకుండా నా తలులాలా ఏకుల గుల్లంతా కన్న తల్లి బతికి ఉండాలంటారాట. ఏకుల గుల్లంతా కన్న తల్లి బతికి ఉంటే ఎవరాలా కన్న తల్లి కోడింటి కొట్టాలు నూకి బ్రావనింటి బాసలు తోమి ఏ ఇంటి కైకిలి గమ్మడన్న చేసి ఎవరాలా కన్న తల్లి రొమ్ముకు రోగలు కట్టుకొని కాని కష్టం చేసి కష్టం పెద్దంగా వేసుకొని కడుపు చిన్నంగా వేసుకొని తల్లి కొడుకులు దాదుకుంటదవ్వా, తల్లి బిడ్డలు దాదుకుంటదాట.
క్యాచ్.
కన్న తల్లి ప్రేమ అంటేనే వెన్నెలంటి మనసన్నరే అమ్మా.
నా బిడ్డ అయ్యల్ల నీ తల్లిదండ్రులకు దూరమాయి వెళ్ళిపోతే అందుకే అన్నరవ్వా, నా బిడ్డ నిన్ను నీ అన్న చేతి లోపల పెడితే నీ వదిన చేతి లోపల నిన్ను పెట్టిన పోతే బిడ్డు. అందుకే అంటారాటరవ్వా, కోటి సంపద తీసుకొచ్చిన కోడల్ని బిడ్డ కాదు, అధిక సంపద పెట్టిన గాని అల్లుడు ఏనాడికి కొడుకు కాదంటారవ్వా.
చేయలేరా? చేతులు
నా బిడ్డ నేను వేనాక మీ వదిన నిన్ను సాధేది ఏమి గుర్తు, నిన్ను చంపేది ఏమి గుర్తే బిడ్డ. కానీ ఆడవిలాలరణదేవి ఓ దేవుడా,
ఓ దేవుడా,
అయ్యో కన్న బిడ్డనెత్తుకొని నా రాజరా, అయ్యో రావే నా కన్న బిడ్డ నా బిడ్డ,
ఎత్తుకొని నారాయణ, కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ వెళ్ళిపోతున్నానమ్మా నా బిడ్డ,
వెళ్ళిపోతున్నమ్మా నా బిడ్డ,
బిడ్డ నేను వెళ్ళిపోయినాక నా బిడ్డ,
వెళ్ళిపోయినాక నా బిడ్డ,
అయ్యా తల్లి లేని బిడ్డవమ్మా నా బిడ్డ,
తల్లి లేని బిడ్డమ్మా నా బిడ్డ,
నువ్వు అవ్వలేని బిడ్డవే నా బిడ్డ,
ఇలా జీరో అయితే ఛార్జింగ్
అవ్వలేని బిడ్డవే నా బిడ్డ,
అయ్యో తల్లి లేని బిడ్డలంటే నా బిడ్డ,
ఏ సిగరెట్ పెట్టుకో.
అంటే నా బిడ్డ,
అయ్యో తంగళ్ళ పాలనమ్మా నా బిడ్డ,
తంగళ్ళ బాలనమ్మా నా బిడ్డ,
అయ్యో అవ్వలేని పిల్లలంటే నా బిడ్డ,
అవ్వలేని పిల్లలంటే నా బిడ్డ,
బిడ్డ హంగల్ల పాలనమ్మా నా బిడ్డ,
తంగళ్ళ బాలనమ్మా నా బిడ్డ,
నా పాపగారి గర్భాన నా బిడ్డ,
బాబగారి గర్భాన నా బిడ్డ,
నువ్వు ఎంతగాని పుట్టినావే నా బిడ్డ,
ఎందుకని పుట్టినవే నా బిడ్డ,
నాది అక్కరడు గంగల్లు నిండా నా బిడ్డ,
కరడు గంగల నిండా నా బిడ్డ,
నిన్ను కానీ భూమి మీద వేసి నా బిడ్డ,
కానీ భూమి వేసి నా బిడ్డ,
నీ కష్టమేమి చూసినానే నా బిడ్డ,
కష్టమేమి చూసినారే నా బిడ్డ,
నీదిగా సుఖమేమి చూసినానే నా బిడ్డ,
నీ సుఖమేమి చూసినారే నా బిడ్డ,
నేను వెళ్ళిపోతున్నానమ్మా నా బిడ్డ.
వెళ్ళిపోతున్నారమ్మా నా బిడ్డ.
అందుకే అందరు ఎవరారా ఏ కొడుకులకే బిడ్డలకైనా ఆపద చిన్నాడు అవ్వ కావాలంటారు, బాధల చిన్నాడు నా తల్లివాళ్ళ బిడ్డలకు బాబు కావాలంటారమ్మా.
తెలుసా? అందరికీ
బిడ్డ రేపు రేపాటికల్లా నా బిడ్డ,
రేపు రేపటికల్లా నా బిడ్డ,
నీకు ఏడన్న బాధలత్తే నా బిడ్డ,
ఏడన్న బాధలొచ్చే నా బిడ్డ,
అరే
నేను ఎవరి తోడు చెప్పుతావు నా బిడ్డ,
ఎవరితోటి చెప్పుతావో నా బిడ్డ,
నిన్ను కానీ భూమి మీద వేసి నా బిడ్డ,
కానీ భూమి వేసి నా బిడ్డ,
నీ కష్టము చూడరానే నా బిడ్డ,
చూడనే నా బిడ్డ,
నీ సుఖము చూడరానే నా బిడ్డ,
నీ సుఖము చూడరానే నా బిడ్డ.
నా బిడ్డ నేను వెళ్ళిపోతున్న బిడ్డ, రేపు రేపటి కల్లా బిడ్డ, 6 నెలల పిల్లవు కాలేదు, అమ్మాడి దానివి కాదు, ఏడాది బిడ్డవు కాలేదు, నా బిడ్డను అమ్మాని పిలవలేదే, నా బిడ్డ 3 ఏళ్ళ బిడ్డవు కాలేదు, ముచ్చటాడలేదు, నా బిడ్డ 5 ఏళ్ళ బిడ్డవు కాదు, ఒకరి తోడు ఆడుకునే దానివి కాదమ్మా.
ఏడు ఛార్జింగ్ అయిపోతుంది అక్క.
నిన్ను ఆ గుల్లెడ వేగుళ్ళగానే నా బిడ్డ,
ఛార్జింగ్ అయిపోతుంది.
నీకు ఆ గురిగెర నూనంటలేదే నా బిడ్డ, నిన్ను బండెడ మొక్కల్లగానే నా బిడ్డ,
తాత,
బిడ్డ భ్రమ తీరదాలలేదే నా బిడ్డ,
చిట్టీలు వేసుకొని చూసిన
బిడ్డ నా వాగి తీరుతుందే నా బిడ్డ.
కొంచెం ఇచ్చారు నేనే.
నా బిడ్డ నువ్వు నన్ను అమ్మ అని పిలవలేదు బిడ్డ, నీ మీద ఆశలు తీరలేదు. నా బిడ్డ మీ తండ్రిని బాబంట పిలవలే, నా బిడ్డ నీ మీద భ్రమ తీరలేదు బిడ్డ. నా బిడ్డ భ్రమ తీరక ముందుకు బిడ్డ నా బాకి తీరిపోతున్నదే నా బిడ్డ.
ఎటు చిట్టీలనే వెళ్తున్నాయా?
బిడ్డ రేపు రేపాటికల్లా నా బిడ్డ,
రేపు రేపటికల్లా నా బిడ్డ,
అయ్యో అమ్మ అని పిలిచటల్లా నా బిడ్డ,
అయ్యో అమ్మాయి బిడ్డల్లా నా బిడ్డ,
నువ్వు ముఖమన్న చూస్తావాయే నా బిడ్డ.
ముఖమన్న నా బిడ్డ.
నా బిడ్డ బిడ్డలే తల్లిపోతున్నది బిడ్డ, ఆడెవరు చూడల్ల బిడ్డ, నా బిడ్డలే పాడెవరు చూడండి నా బిడ్డ. అలా ఇవాళ ఈ రోజు నా బిడ్డ రేపు రేపు.